కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సిఐటియు ఆర్థిక విధానాలు. మోడీ
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత, ఐక్యత. పరిష్కరించాలి కార్మికుల సమస్యలు వెంటనే, పరిష్కరించాలి కార్మికుల సమస్యలు వెంటనే. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. పరిష్కరించాలి కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి కార్మిక సమస్యలు వెంటనే.
దేశవ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల దగ్గర కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని ఐక్యం చేసి ఈ పోరాటాలని చేయాలని చెప్పి ప్రధానంగా కార్మిక చట్టాలు సమస్యల పని మీద, రైతాంగ సమస్యల మీద ఈరోజు రైతులు చేస్తున్న పోరాటం ఒక కార్మిక రైతుల కోసమే కాదు, కార్మికుల కోసం, ఈ దేశం కోసం చేస్తున్న పోరాటం. మన దేశంలో ఉన్న నూట ముప్పై కోట్ల మందికి అన్నం పెడుతున్న రైతాంగం ఈరోజు వాళ్ళ సమస్యలు కాకుండా దేశం కోసం మరో స్వాతంత్ర పోరాటం చేస్తా ఉంటే ఆ పోరాటంలో ఈ దేశంలో ఉన్న కార్మికులు, ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి దానికి అగ్రభాగాన ఉండి సిఐటి నాయకత్వం వహించాలని చెప్పి ఈరోజు ఈ పోరాటాన్ని పిలుపునిచ్చినాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఏది చెప్తే అది ఈ రాష్ట్ర ప్రజల మీద భారాలు మోపడానికి సిద్ధమవుతోంది. ప్రజల మీద మున్సిపాలిటీలోని అనేక రకాల భారాలు మోపడానికి ఇప్పటికే సిద్ధమైపోయింది. అందువల్ల కార్మికుల్ని చట్టాలను కేంద్ర ప్రభుత్వం అక్కడ ఒక ప్రయత్నం చేస్తే దానికి రెండింతలుగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీలను కూడా తొంగలో దొక్కి ఈరోజు కార్మికుల మీద ఒత్తిడి చేస్తుంది. ఆశా కార్మికులకి ఇప్పటికే వెయ్యి మందికి ఒకరుంటే ఈరోజు నాలుగు వేల మందికి, ఐదు వేల మందికి ఒకరిని పెట్టే ప్రయత్నం చేస్తుంది. రాజకీయ వేధింపులు ఈరోజు స్కీమ్ వర్కర్లు ప్రధానంగా రాజకీయ వేధింపులు చాలా తీవ్ర స్థాయిలో అయిపోయినాయి. ఈ రాజకీయ వేధింపులు మానుకోవాలని చెప్పి ఈరోజు వాళ్ళ అవమానాలు భరించలేక ఆత్మహత్యలు పాల్పడుతున్నారు. ఈ చిత్తూరు జిల్లాలో ఆత్మహత్యలకు పాల్పడడం అనేది ఎక్కువైపోతుంది. అందువల్ల వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడవద్దని చెప్పి ఈరోజు సిఐటియుగా ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక చేస్తున్నాం. అధికారులు ఇప్పటికైనా చిత్తశుద్ధితో మీ ప్రభుత్వ నిబంధనలు ఏవై ఉన్నాయో ఆ నిబంధనలకు అనుగుణంగా చేయమని చెప్పి ఈరోజు మేము సిఐటియుగా ఇక్కడ పికెటింగ్ కార్యక్రమం చేస్తున్నాం. అందువల్ల అధికారులు స్పందించకపోతే భవిష్యత్తులో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం. వాడా గంగరాజు, సిఐటి జిల్లా అధ్యక్షుడు.
మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా పోరాటం జరుగుతోంది. ఈరోజు చిత్తూరులో కూడా కలెక్టర్ ఆఫీస్ని పికెటింగ్ చేస్తున్నాము. ఆరున్నర సంవత్సరాల కాలంలో మోదీ మోడీ ప్రభుత్వము కార్మిక చట్టాలని సవరించడమే కాకుండా కార్మిక పోరాటాలు అణిచివేయడానికి ఆయన చట్టాలని నిర్వీర్యం చేస్తున్నారు. అట్లే ఈ దేశంలో వెన్నెముకగా ఉన్నటువంటి రైతులకు వ్యతిరేకంగా మూడు నల్ల చట్టాలు తెచ్చి ఈరోజు రైతులు వేదికలకు తెచ్చారు. ఢిల్లీలో నలభై రోజులుగా రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. ఈ చట్టాలు ఏదైతే వ్యతిరేకంగా ఉన్న రైతులకు దాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉంటే వాటిని రద్దు చేయమని చెప్పేసి మోడీ కరాఖండిగా చెప్పేశాడు. అంటే మోడీ బీజేపీ ప్రభుత్వం కార్మికులకు, రైతులకు, పేదలకు వ్యతిరేకంగా ఉన్న విషయం మనకు అర్థమవుతుంది. అందువల్ల రైతాంగ కోరికల్ని అంగీకరించాలనేసి ఏదైతే వాళ్ళు కోరుతున్నారో మూడు చట్టాలు, నల్ల చట్టాలు రద్దు చేసి రైతు సమస్యల్ని పరిష్కరించాలనేసి సిఐటి ఈరోజు డిమాండ్ చేస్తా ఉంది. అట్లాగే కార్మిక వర్గం పైన చేస్తున్న దాడుల్ని నిలిపేయాలని చెప్పేసి, చట్టాలన్నీ మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పేసి కూడా ఈరోజు కోరికలో ఉండాలి. నెలకు ఇరవై ఒక్క వేల రూపాయలు కనీస వేతనం నిర్ణయించాలి. స్కీమ్ వర్కర్స్ ని పర్మనెంట్ ఉద్యోగాలు గుర్తించి వాళ్ళకి అన్ని రకాల సంక్షేమ పథకాలని అమలు చేయాలి. పూతలపట్టు మండలంలో హడ్సన్ డైరీలో అయితే అన్యాయంగా కార్మికులు నిలిపేశారో ముప్పై ఐదు మందిని వెంటనే యాజమాన్యం పనిలో తీసుకోవాలని చెప్పేసి, అట్లాగే పెయింటర్స్, భవన నిర్మాణ కార్మికులకు, ఆటో కార్మికులకు, హమాలీలకంతా కూడా ఈ కరోనా కాలంలో చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి నెలకు పదివేల రూపాయలు వారి నగదు బదిలీ బదిలీ చేయాలని చెప్పేసి, తర్వాత స్థానికంగా ఏదైతే జిల్లా కలెక్టర్ పరిధిలో సమస్యలు సంఘమిత్రులపై రాజకీయ వేధింపులు ఎక్కువైపోయింది, ఆశాలపైన రాజకీయ వేధింపులు ఎక్కువ అవుతున్నది, రాజకీయ జోక్యం రోజు రోజుకు కార్మికులపై పెరుగుతా ఉంది. అందువల్ల కార్మిక సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం ముందుకు రావాలి తప్ప రాజకీయ నాయకులను ఉసిగొల్పి వాళ్ళని వీధులకు తెప్పించే పరిస్థితి వస్తుంది. దానికి వ్యతిరేకంగా ఈ నిరంకుశ విధానాలకు నిరసనగా ఈరోజు సిఐటి చిత్తూరు జిల్లా కమిటీ ఆందోళన చేస్తోంది.